హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చామ్ రోజా చేతుల మీద దగ్గరుండి కట్టెల పొయ్యి పరమాన్నం ఇచ్చి రమాదేవి ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇవ్వమని చెబుతూ ఉంటుంది. అలా రోజా దగ్గరుండి ప్రతి ఒక్కరికి పరమాన్నం ఇస్తూ ఉంటుంది. అప్పుడే అది రుచి చూసిన వాళ్ళందరూ తూ తూ అని ఉంచేస్తూ ఉంటారు. ఏమైంది అని రమాదేవి ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. అసలు వంట చేయడం రాకపోతే రాదని చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా మా ప్రాణాలు తీస్తున్నావు? ఇందులో చక్కెరకి బదులు ఎవరైనా ఉప్పు వేస్తారా అని వాళ్ళు అంటారు. ఏంటి ఉప్పు కలిసిందా అని చామంతి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నేను చక్కెరే కదా వేశాను అని రోజా కూడా చెబుతూ ఉంటుంది. నీకు ఎంత మాత్రం వంటలు వస్తాయో మాకు తెలుసులే అమ్మ, అర్థమైపోయింది అని మళ్ళీ రోజా తల దించుకునేలా వాళ్ళు నానా మాటలు అంటూ ఉంటారు. ప్రేమ్ అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. తర్వాత రోజా చామ్ని ఆ కట్టెల పొయ్యి దగ్గరికి తీసుకొని వచ్చి వెంటనే చామంతి చెంప పగలగొడుతుంది. ఏంటే వాళ్ళ ముందర నా పరువు తీయాలి అని నువ్వే కదా ఈ పరమాన్నంలో ఉప్పు కలిపావు, ఎందుకే నువ్వు నా పైన ఇలా కక్ష తీర్చుకుంటున్నావు అని రోజా చెడామడా తిట్టేస్తూ ఉంటుంది. అక్క నేను చేయలేదక్క అని చామంతి ఎంత చెప్తున్నా కూడా రోజా అస్సలు పట్టించుకోదు. తర్వాత చామంతి ఇక్కడ అక్క మేము ఇద్దరమే కదా ఉన్నది, మరి మాకు తెలియకుండా ఈ పరమాన్నంలోకి ఉప్పు ఎలా వచ్చి చేరింది అని అక్కడ చుట్టుపక్కల మొత్తం కూడా గమనిస్తూ ఉంటుంది. అప్పుడే పగిలిపోయిన చేతులకి వేసుకున్న ఒక గాజు ముక్క కనిపిస్తూ ఉంటుంది. ఓహో, ఇది దీక్ష పనా, దీక్ష ఇలా చేసిందా అంటే మా అక్కకు అందరు తిట్టుకునేలా చివాట్లు తినేలా దీక్ష ఈ పరమాన్నంలో ఉప్పు కలిపిందన్నమాట. ఈ గాజులు ఖచ్చితంగా దీక్షవే, చెప్తా దాని సంగతి చెప్తా అని చామంతి.